అందరికీ వందనాలు. నేటి పద్యం. చచ్చిన పీనుగకు సింగారమది ఏల, అనుకూలవతి కాని ఆలు ఏల, ముక్కు పోయిన మీదట ముక్కెర ఏలరా నాదబ్రహ్మానంద నారాయణ కవి. మిత్రులారా, మనిషి బతికినప్పుడు కాకుండా చచ్చిపోయినప్పుడు పాడెను సింగారించడం ఎందుకు? అలానే అనుకూలవతి కాని ఆలు అంటే గయ్యాళి భార్యలెందుకు? ముక్కు పోయిన మీదట ముక్కెర అంటే ముక్కు బిల్ల ఎందుకు అంటున్నారు కైవారం నారాయణ తాత గారు. ఈయన 17వ శతాబ్దానికి చెందినటువంటి తెలుగు వరకవి యోగి, నేటి చిక్కబళ్ళాపురం జిల్లా, కర్ణాటక ప్రాంతానికి చెందినటువంటి వ్యక్తి. రాష్ట్రేతర తెలుగు సాహిత్యం, అలానే నేను రాసినటువంటి కొన్ని పాటల కోసం కృష్ణరసం యూట్యూబ్ ఛానల్ని ఫాలో అవ్వండి. అందరికీ వందనాలు. నేను మీ అగరం వసంత్, హోసూరు, తమిళనాడు. జై తెలుగు తల్లి.